హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Vicky, welcome to my channel. ఇంకా వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజైతే మనం అంటే ఇది చాలా ఓల్డ్ వ్లాగ్ అనమాట, కానీ నేను వేయడం అయితే చాలా లేటుగా వేస్తున్నాను, ఓకేనా. ఇదైతే మనం ఇప్పుడు మన గార్డెన్ రీచ్ కోల్కతాలో ఉన్నాను. గార్డెన్ రీచ్ మా నాన్నగారు జాబ్ చేశారు కదా, అక్కడైతే ఉన్నాను. అక్కడ ఇది మొత్తం hospital area, South Eastern Railway hospital అనమాట అది. ఆ ఎదురుగా పెద్ద గ్రౌండ్ అయితే ఉంటుంది. ఇక్కడైతే అంటే మేము పుట్టడం పెరగడం కోల్కతా కాబట్టి అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అక్కడే ఉన్నాం. దాని తర్వాత ఇప్పుడు మనం వైజాగ్ వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయాం. ఇది చూస్తున్నాం కదా గ్రౌండ్, ఇక్కడే మేము ఫుట్బాల్ క్రికెట్ అన్నీ ఆడుకునే వాళ్ళం. అలాగే ఈ నార్త్ కాలనీలో అంటే మేము ఈ నార్త్ కాలనీలో క్రికెట్ ఇక్కడ మొత్తం అంటే గంగా, పెద్ద గంగా రివర్ అయితే ఉంటుంది. మా నాన్నగారు, మా చిన్నాన్న వాళ్ళు, మా మాయళ్ళు, మా బాప్పలు వాళ్ళందరూ కూడా రైల్వేని. మా బ్యాక్గ్రౌండ్ అంతా రైల్వే, సౌత్ ఈస్టర్న్ రైల్వే అనమాట, ఓకేనా. ఇప్పుడు ఈ గార్డెన్ చూస్తున్నాం కదా, ఇది కూడా మనకి హాస్పిటల్ హాస్పిటల్ ఎదురుగా ఉంటుంది. అది సౌత్ ఈస్టర్న్ రైల్వే మొత్తం ఇదంతా మెయింటెనెన్స్ చేస్తుంటారు అనమాట. అక్కడ మొత్తం నర్స్ క్వార్టర్స్ ఉంటాయి, చాలా పెద్ద పెద్ద క్వార్టర్స్. ఇప్పుడు ఈ రోడ్ నడుచుకుని వెళ్తున్నాం కదా, కొంచెం దూరం వెళ్ళాక అక్కడైతే హెడ్ ఆఫీస్ ఉంటుంది. ఇవన్నీ కూడా పెద్ద ఆఫీసర్స్ క్వార్టర్స్ అనమాట ఇవి. అలాగే మా ఇల్లు కూడా నేను ఎక్కడ పుట్టానో అది కూడా మీకు చూపిస్తాను, కానీ అది ఇప్పుడు లేదు, మొత్తం ఎరగొట్టేశారు. ఎరగొట్టి అక్కడైతే బిల్డింగ్స్ అయితే కడతారంట రైల్వే వాళ్ళ కోసం, ఓకేనా. ఈ గార్డెన్ చూస్తున్నాం కదా, చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు ఒకవేళ కోల్కతా వెళ్తే ఈ South Eastern Railway garden reach అంటే B N R, Bengal Nagpur railway, B N R అంటే మీకు బస్సు అక్కడ దింపుతుంది. మన హౌరా స్టేషన్లో twelve C, twelve B, twelve A అవన్నీ అయితే మినీ బస్సులు కూడా ఉంటాయి రెడ్ కలర్వి, ఓకేనా. ఇక్కడ చూస్తున్నాం కదా, లోపలికి వెళ్ళ వెళ్ళడానికి అయితే మనకు పర్మిషన్ లేదు, అందుకోసమే మనం ఇటు వెళ్ళిపోతున్నాం. అంటే చాలా రోజుల తర్వాత వెళ్ళాను, చాలా వరకు డెవలప్ అయితే అయిపోయింది, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఇటు సైడ్ చూసారు కదా, ఇది ఇప్పుడు చూస్తున్నాం కదా ఎదురుగా, ఇది క్యాంటీన్ అనమాట. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళ టైంలో ఇది క్యాంటీన్. ఇదంతా బ్రిటిష్ మేడ్ అని, ఆ నర్స్ క్వార్టర్స్, ఆఫీసర్స్ క్వార్టర్స్ అని చూసారు కదా, అవన్నీ బ్రిటిష్ మేడ్. ఇంకా ఇది అప్ప ఒకప్పుడు రాజ్ కోట అనమాట. ఇది మన ఎదురుగా రెడ్ బిల్డింగ్ చూస్తున్నాం కదా, ఆ బిల్డింగ్లో పనిచేసే వాళ్ళు మన ఈ పక్కన ఎస్బీఐ బోర్డు చూసారు కదా, అక్కడైతే ఉండేవాళ్ళు అనమాట క్యాంటీన్. అలాగే ఈ బిల్డింగ్లోనే మా నాన్నగారు ఫార్టీ ఇయర్స్ అయితే సర్వీస్ చేశారు, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే చెప్పుకుంటే లక్ష్మి మూవీ ఉంది కదా, వెంకటేష్ నయనతార, ఆ బ్రహ్మానందం అంటే నయనతార ఎగ్జామ్ సీన్ ఉంటుంది, ఇక్కడ నుండి షూట్ చేశారు. అది ఉన్నాయి కదా, మేమైతే వెంకటేష్కి నయనతారకి అందరికీ చూసాం ఇక్కడ. ఇక్కడ చాలా వరకు ఒక త్రీ ఫోర్ డేస్ అయితే షూటింగ్ జరిగింది, ఓకేనా ఫ్రెండ్స్. ఇది చాలా ఓల్డ్ ఇంజన్, బ్రిటిష్ కాలం ఇంజన్ అనమాట ఇది. bnr క్వీన్ అనేసి రాశారు చూసారు కదా. ఇది అవుట్ అంటే ఫ్రంట్ లుక్ అనమాట, ఫ్రంట్ వ్యూ మెయిన్ రోడ్ మీద నుండి. ఈ రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇక్కడ షాపులు ఉండేవి, మేము అక్కడే టిఫిన్లు చేసేవాళ్ళము మా నాన్నగారితో మా తాతగారితో వెళ్ళి.
ఇంక ఇది సౌత్ వెస్టర్న్ రైల్వే అంటే సౌత్ కాలనీకి ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మా అక్క, మా పెద్దక్క వాళ్ళందరూ అయితే చదివేవారు. సరిగ్గా ఈ గేట్ ఆపోజిట్లో మా మాయ ధర్మారావు మాయ అవుతారు, వాళ్ళైతే ఉండేవాళ్ళు. వాళ్ళు అతనే ఆయనంటే చనిపోయారు. ఇంకా వాళ్ళైతే ఇక్కడ మన ఆంధ్ర వచ్చే సెటిల్ అయ్యారనమాట. ఇది సంఘమిత్ర విద్యాలయ, హిందీ మీడియం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్గే పెద్ద క్వార్టర్స్ ఫ్రెండ్స్, చాలా పెద్ద క్వార్టర్స్. ఎందుకంటే కమర్షియల్ ఆఫీసర్ కాబట్టి, ఇన్స్పెక్టర్ కాబట్టి. చూసారు కదా కింద అదే నీళ్ళు మా మాయలది. ఇప్పుడైతే వాళ్ళు లేరు, ఇప్పుడు ఇంకెవరికో ఉన్నాయన్నమాట ఆ హౌసెస్ అలాట్ అయినాయి. వాళ్ళైతే ఆంధ్ర వచ్చేసి సెటిల్ అయిపోయారు. ఇప్పుడు నేను మా ఇంటి దగ్గరికి వెళ్తున్నాను. చూస్తున్నాను కదా మొత్తం ఇదంతా సౌత్ కాలనీ, అది నార్త్ కాలనీ చూసారు ఇంతవరకు. ఇక్కడ జగన్నాథ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. దీనికి ఇవన్నీ అంటే క్వార్టర్స్ చిన్నగా ఉంటాయి. అటు సైడ్ చూస్తాం కదా ఆ ఎదురుగా అవన్నీ నర్స్ క్వార్టర్స్ అనమాట, పెద్ద క్వార్టర్స్ అవి. అంటే మా నాన్నగారు రిటైర్ అయిపోయిన అయిపోయిన తర్వాత ఇక్కడైతే కొన్ని రోజులు మేము ఉండేవాళ్ళం. ఇవి మొత్తం క్వార్టర్స్ ఉండేవి, అన్ని కొట్టేసి ఇప్పుడు అక్కడైతే బిల్డింగ్స్ కడుతున్నారు. అలాగే కొంచెం ముందుకెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో రైల్వే ఇన్స్టిట్యూట్ ఉంటుంది. అక్కడే మా అక్క పెళ్ళి, మళ్ళీ అంటే రిసెప్షన్, మా అక్క రిసెప్షన్ అయితే అక్కడైంది, పెళ్ళి అయితే విజయనగరంలో అయింది. అలాగే ఇక్కడ చూ చూస్తే శీతలమ్మ గుడి ఉంది, శీతలామాత గుడి. ఆ సంబరాల కోసం కూడా అది స్టార్ట్ అవుతుంది. రైల్వే ఇన్స్టిట్యూట్ చెప్పాను కదా, రైల్వే ఇన్స్టిట్యూట్ ఇదేని. అంటే నేను పెళ్లి కోసమే ఇప్పుడు ఇది డెకరేట్ చేస్తున్నాను కదా, ఇది మా చిన్నాన్న వాళ్ళ కొడుకు దేవేంద్ర ప్రసాద్ అనేసి మా చిన్నాన్న వాళ్ళ కొడుక్కే పెళ్ళి అనమాట. ఈవినింగు రిసెప్షన్ ఉంది, నైట్ ఏమో పెళ్ళి ఉంది. దానికోసమే నేనైతే కోల్కతా వెళ్ళడం జరిగింది. అలాగే మీకు మా మేము ఉండేది అవన్నీ కూడా ఇది చూపిస్తున్నాను. ఇది కూడా మనకి తెలుగు సంఘం ఉంది కదా అక్కడ, కాళీ అమ్మవారు అమ్మవారి టెంపుల్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడ ఇద్దరు మగవాళ్ళకి చూశారు కదా, వాళ్ళిద్దరిలో ఒకరైతే మాకు మాయ అవుతారు, రమణ మాయ. అలాగే మేము ఉండేది, మేము ఎక్కడ పుట్టామో అక్కడ గుడి అనమాట. ఇది చిన్నది. లెఫ్ట్ సైడ్ అయితే క్వార్టర్స్ ఇంకో ఉంచారు. ఇది కూడా చాలా బాగా కట్టారు. మేము ఉన్నప్పుడైతే చాలా దీనిగా ఉండేది, చిన్న గుడి. శివరాత్రి టైము చాలా సందడిగా ఉండేది ఫ్రెండ్స్ ఇక్కడ, శివరాత్రి, వినాయక చవితి ఆ టైంలో. ఇది చూసారు కదా, ఈ క్వార్టర్స్ పన్నెండు క్వార్టర్స్ ఉంటాయి. ఇది కింద ఆరు, పైన ఆరు. మేము ఇది బ్లాక్ ఏమో సెవెన్ బై ట్వెల్వ్. అలాగే మా నాన్నగారు వేసింది ఇది మొత్తం అండి. మా నాన్న చనిపోయి టెన్ ఇయర్స్ అయిపోయింది. కానీ ఆ చెట్లు ఇంకా ఇది చూస్తారు కదా, అరుగు సిమెంటెడ్ మొత్తం మా నాన్న చేతులతో వేసింది. ఎలాంటిది అలాగే ఉంది. మేము ఇక్కడ నుండి ఎన్నోసార్లు మేము పువ్వుల కోసమని మా ఇంటి ఎదురుగా కరెక్ట్గా మా తలుపు తలుపు ఉంటుంది, మెయిన్ డోరు. ఆ డోర్కి ఎదురుగా ఈ చిన్న గార్డెన్ అయితే మా నాన్న మెయింటైన్ చేసేవారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది యూనిట్ వన్, ఇది యూనిట్ టూ. గ్రీన్ ఇంక రెడ్లో కనిపిస్తుంది కదా, ఇది ఇది ఇక్కడే మేము చిన్నప్పుడు ఈ ఇంట్లోనే పుట్టాము. ఓకేనా ఫ్రెండ్స్, అది అక్కడ లాస్ట్లో చూస్తున్నాం కదా, అది బెడ్రూము, మధ్యనేమో హాలు. ఇక్కడ ఎదురుగా చూస్తున్నారు కదా, అదైతే మనకి కిచెన్, బాత్రూమ్లు అనమాట. అటు సైడ్ మొత్తం ట్వెల్వ్ హౌసెస్ ఉండేవి. చూసి చాలా బాధ అనిపించింది, ఎందుకంటే మొత్తం మేము ఇక్కడే పుట్టింది ఇదే ఇంట్లో.
దాని తర్వాత మొత్తం ఎరగొట్టేసి ఇప్పుడు అంటే మొత్తం బ్రిటిష్ మేడ్ కాబట్టి చాలా లేటుగా చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. చూస్తాం కదా గ్రీను రెడ్. ఈ హౌస్ మొత్తం అక్కడ నుండి ఇక్కడ నేను స్ట్రైట్గా నిలబడ్డాను, అక్కడ నుండి ఇక్కడ వరకు మా ఇల్లేనమాట. బ్రిటిష్ మేడ్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా బాధ అనిపించింది చూసి, కానీ ఏం చేస్తాం, తప్పదు. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇటు మా పక్క దాంట్లో మా ఫ్రెండ్స్ వాళ్ళ కొలీగ్స్ అందరూ కూడా వెళ్ళిపోయారు, రిటైర్ అయిపోయి అందరూ కొత్త వాళ్ళే ఉన్నారు. అది కూడా ఎరగొట్టేసి మొత్తం మొత్తం బిల్డింగ్ కడతారనమాట. ఇదే గార్డెన్ దగ్గర చూస్తా కదా రెడ్ గ్రీన్ మా ఇల్లు, ఎదురుగా మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు చుట్టూరు మేము ఆడేవాళ్ళం, ఆ గార్డెన్ లోపల తిరిగే వాళ్ళం. చాలా మంచి మంచి చెట్లు అయితే మా నాన్నగారు వేశారు. పక్కనే గుడి, అక్కడ నుండి పువ్వులు తెంపడం, ఇంటికి తీసుకెళ్ళడం, మళ్ళీ ఇక్కడ పూజ చేసుకోవడం. అలాగే చూసుకుంటే మనకి తెలుగు ప్రైమరీ స్కూల్ కూడా ఉంది, నాకు లెఫ్ట్ సైడ్లో ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇది మనకి టెన్ నెంబర్ గేట్ అన్నారు అంటారనమాట. ఇది ప్రైమరీ స్కూల్ గేటు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.